A P ముఖ్యమంత్రి వైఎస్ జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర నేడు Nellore జిల్లాలో కొనసాగనుంది. ఉదయం తొమ్మిది గంటలకు చింతారెడ్డిపాలెం నుంచి యాత్ర ప్రారంభమవుతుంది. కొవ్వూరు క్రాస్ రోడ్, గౌరవరం మీదుగా కావలి జాతీయ రహదారి వద్దకు జగన్ బస్సు యాత్ర చేరుకుంటుంది. మధ్యాహ్నం మూడు గంటలకు నిర్వహించే బహిరంగ సభలో జగన్ ప్రసంగిస్తారు. ఆ తర్వాత ఏలూరుపాడు, ఉలవపాడు క్రాస్ రోడ్, ఓగూరు, వెంకుపాలెం మీదుగా జువ్విగుంట చేరుకోనున్న జగన్ అక్కడే రాత్రి బస చేస్తారు. ఇవాళ Nellore జిల్లాలో మేమంతా సిద్ధం సభ జరగబోతుంది. మరి దీనికి సంబంధించిన ఫుల్ అప్డేట్స్ అండ్ డీటెయిల్స్ మా ప్రతినిధి మురళీకృష్ణను అడిగి తెలుసుకుందాం. మురళీకృష్ణ, మరి మేమంతా సిద్ధం సభకి అన్ని ఏర్పాట్లు జరిగాయా? ఎలా జరుగుతోంది ఇప్పుడు అక్కడ?
Nellore జిల్లాలో ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర కొనసాగుతోంది, మూడు రోజుల పాటు ఉమ్మడి Nellore జిల్లాలో కొనసాగుతున్నటువంటి బస్సు యాత్ర ఇవాళ మరి కాసేపట్లోనే ప్రారంభం కాబోతోంది. ఇక్కడ నుంచి కావలి నియోజకవర్గానికి కూడా బస్సు యాత్ర చేరుకునేందుకు అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశారు. ఇప్పటికే ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు చేస్తున్నటువంటి చింతారెడ్డిపాలెం సమీపంలో ఉన్నటువంటి బస్సు కేంద్రం వద్దకు భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు కూడా చేరుకున్నాయి. ప్రస్తుతం మనం ఏదైతే చింతారెడ్డిపాలెంకి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతంలోనో ఒక్కసారి విజువల్స్ లో కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. భారీ ఎత్తున ఇటు వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులన్నీ కూడా తరలి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి కాసేపట్లోనే సీఎం జగన్మోహన్ రెడ్డి ఇదే మార్గం ద్వారా బస్సు యాత్ర ద్వారా ఇక్కడికి చేరుకోబోతున్నారు. ఏదైతే Nellore రూరల్ నియోజకవర్గ పరిధిలోని చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డు వద్ద ఘన స్వాగతం పలికేందుకు ఎవరైతే ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డితో పాటు వైసీపీకి సంబంధించినటువంటి శ్రేణులన్నీ కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే ప్రా ప్రాంతం నుంచి జాతీయ రహదారి మీదుగా కోవూరు, అదేవిధంగా దగదర్తి, బోగోలు బోగోలు మీదుగా కావలికి కూడా బస్సు యాత్ర చేరుకోబోతున్నటువంటి పరిస్థితులు కూడా ప్రధానంగా ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు. కావలిలో ఇవాళ మధ్యాహ్నం సమయంలో సరిగ్గా ఏదైతే అక్కడ ఆర్ఎస్ఆర్ స్కూల్ ప్రాంగణంలో కూడా జగన్మోహన్ రెడ్డికి ఏదైతే భోజన విరామం కూడా ఏర్పాటు చేశారు. భోజన విరామం తీసుకున్న తర్వాత సాయంత్రం సరిగ్గా నాలుగు గంటలకు కావలికి సమీపంలోని జాతీయ రహదారిపై సర్వాయపాలెం వద్ద ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభలో కూడా ఆయన ప్రసంగించబోతున్నారు. ఆ సభకి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా దాదాపుగా పూర్తయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూస్తున్నాం, ఏదైతే భారీ ఏర్పాట్లు కూడా జరిగాయి. ఈ ఇక్కడ చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డి బస చేస్తున్నటువంటి ప్రాంగణం నుంచి ఇప్పుడు అంటే మరి కాసేపట్లోనే కొద్ది క్షణాల్లోనే ఇందుకు సంబంధించినటువంటి యాత్ర కూడా ప్రారంభమయ్యే పరిస్థితులు కూడా ఉన్నాయి. ప్రస్తుతం మనతో పాటు నేతలు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా జరుగుతోంది బస్సు యాత్ర? భారీ ఎత్తున జన సమీకరణ కూడా వచ్చారు, జనాలు వచ్చారు, ఎలా జరుగుతుంది?
భారీ ఎత్తున మనం సమీకరణ చేయటంలా వాళ్ళ పాటికి వాళ్ళే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని ఆతృతతో అందరూ రావటం జరిగింది. చాలా భారీ ఎత్తున జనాలు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే వాళ్ళు సొంతంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి చూసేదానికి చాలా టైం నుంచి వెయిట్ చేస్తున్నారు.
ఈరోజు ఏ విధంగా జరగబోతుంది బస్సు యాత్ర Nellore నుంచి?
బ్రహ్మాండంగా జరగబోతుంది. అక్కడ అందరూ కావలిలో కూడా అందరూ బాగా సమీకరణ చేస్తున్నారు. ఇక్కడ నుంచి కూడా Nellore నుంచి అందరూ కూడా చాలామంది మా కార్యకర్తలు ఉవ్విళ్ళూరుతున్నారు, పోవాలి పోవాలి కావలికి పోవాలి అని. అందరూ ఇప్పుడే బయలు బయలుదేరి జగన్మోహన్ రెడ్డి తోట వెనక్కి పోవాలని అందరూ ప్రయత్నం చేస్తున్నారు. అందరూ కూడా పోతారు ఇప్పుడే.
అదే మీరు చెప్పండి శ్రీకాంత్ గారు, అయితే ప్రధానంగా ఇవాళ ఏదైతే బస్సు యాత్ర కూడా Nellore నుంచి ప్రారంభం కాబోతుంది, జనాల్లో ఏ విధంగా స్పందన ఉంది, ఎలా పోతుంది?
Nellore రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ స్వాగత ఏర్పాట్లు ఏర్పాటుగా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది.
మనం సమీకరణ మనం సమీకరణ చేయలేదు.
Nellore Nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ప్రజలు స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలని చెప్పి ఈరోజు ముందుకొచ్చారు. ఈరోజు Nellore రూరల్ నియోజకవర్గంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి అలాగే నాయకులు కార్యకర్తలతో పాటుగా ప్రజలు కూడా స్వచ్ఛందంగా తరలివచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని చూసేదానికి వచ్చారు. ఈరోజు Nellore రూరల్ నియోజకవర్గం నుంచి ఇక్కడి నుంచి యాత్ర ప్రారంభమయ్యి కావల్లో ఒక బహిరంగ సభతో Nellore జిల్లా కార్యక్రమం ముగిస్తుందని తెలియజేస్తాం.
అది చూడొచ్చు. అయితే విజువల్స్లో కూడా ఈ వాహనాలు ప్ర ప్రధానంగా జాతీయ రహదారిపై భారీ ఎత్తున జనాలు కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వీరంతా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి Nellore రూరల్ నియోజకవర్గంలో ఘన స్వాగతం పలికి ఇక్కడ ఆయన సన్మానం చేసేందుకు కూడా ఏర్పాట్లు చేశారు. ఏదైతే రూరల్ నియోజకవర్గంలోని చింతారెడ్డిపాలెం క్రాస్ రోడ్డు దగ్గర నుంచి కోవూరు మీదుగా ఇటు రాజుపాలెం, అదేవిధంగా దగదర్తి, దగదర్తితో పాటు తిప్ప మీదుగా కూడా కావలికి ఈరోజు ఈ బస్సు యాత్ర చేరుకుంటుంది. బస్సు యాత్ర చేరుకున్న తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు అంటే మధ్యాహ్నం సమయంలో ఆర్ఎస్ఆర్ ఇంజనీరింగ్ కళాశాలకి సమీపంలో ఉన్నటువంటి ప్రాంతంలో కూడా భోజన విరామం ఉంటుంది. భోజన విరామం తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు సీఎం జగన్మోహన్ రెడ్డి దానికి సంబంధించి కూడా ఏదైతే అక్కడ ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ ఏదైతే ఉందో బహిరంగ సభలో కూడా ఆయన ప్రసంగిస్తారు. సభా కార్యక్రమం ముగించుకున్న తర్వాత అక్కడ నుంచి నేరుగా కందుకూరు, అదైతే సింగరాయకొండ మీదుగా కందుకూరుకు చేరుకుంటారు. జమ్మిపాలెం వద్ద ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఇటు వేదిక వద్ద కూడా ఆయన చేరుకొని అక్కడే రాత్రికి బస చేస్తారు. ఆ తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లా కూడా ఈ బస్సు యాత్ర చేరుకునే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఎన్నికలు అత్యంత దగ్గరగా ఉన్నాయి. ఎన్నికలు ఉన్నటువంటి సమయంలో అటు ఒకవైపు సీఎం జగన్మోహన్ రెడ్డి, మరోవైపు టీడీపీ అధినేత చంద్రబాబు కూడా ఎక్కడికక్కడ జిల్లాల పర్యటనలు వేగవంతంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ Nellore జిల్లాలో మరి కాసేపట్లోనే సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర అయితే ప్రారంభం కాబోతుంది. ప్రతిభ,
మురళీకృష్ణ, మీరు చెప్పినట్లు అదేవిధంగా లైవ్ లో కనిపిస్తున్నట్లు అయితే ఎండను కూడా పట్టించుకోకుండా బస్సు యాత్రకి వైసీపీ కార్యకర్తలు అయితే ఏమి, సో అభిమానులు అయితే ఏమి పెద్ద ఎత్తున అయితే తరలి వస్తున్నట్టుగా అయితే కనిపిస్తోంది స్పష్టంగా. మరి బహిరంగ సభలో ఏ అంశాల గురించి ప్రస్తావించే అవకాశం ఉంది? ఏదైనా కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉందా?
తప్పకుండా ఏందైతే బహిరంగ సభలో ఇవాళ పూర్తిగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రసంగించబోతున్నారు. ఇప్పటికే ఉమ్మడి Nellore జిల్లాలోని Nellore జిల్లాలోని నాయుడుపేటకు సమీపంలో ఈ ప్రాంత ప్రాంగణంలో నిన్న అంటే నిన్న మొన్న జరిగినటువంటి బహిరంగ సభలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి వివిధ అంశాలపైన ప్రధానంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. రేపు జరగబోయేటటువంటి అంటే ఇవాళ జరగబోయేటటువంటి కావలిలో జరగబోయేటటువంటి బహిరంగ సభలో కూడా Nellore జిల్లాకు సంబంధించినటువంటి అనేక అంశాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, నవరత్నాలు కావచ్చు, వీటన్నిటిని కూడా ప్రజలకు వివరించి వచ్చే ఎన్నికల్లో వైసీపీకి ఎందుకు ఓటేయాలనే అంశం పైన కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మాట్లాడే అవకాశం ఉంది. మరోవైపు ప్రతిపక్షాల గురించి కూడా కొన్ని మాటలు కూడా ఆయన మాట్లాడే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. నిన్న ఒక్కరోజు మాత్రమే ఉమ్మడి Nellore జిల్లాకు సంబంధించినటువంటి అన్ని నియోజకవర్గాల వారీగా కూడా ఎక్కడికక్కడ సమీక్ష సమావేశాలను ఏర్పాటు చేసుకున్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి ఆయా నియోజకవర్గాల్లో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఎప్పటికప్పుడు కూడా సమీక్షించారు. ముఖ్యంగా వైసీపీలో నుంచి టీడీపీ గూటికి చేరినటువంటి ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఆనం రామనారాయణ రెడ్డి కావచ్చు, ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావచ్చు, వాళ్ళు పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలపైన ప్రత్యేక దృష్టి పెట్టి ఆయా ప్రాంతాల్లో ఖచ్చితంగా కూడా స్పష్టమైనటువంటి మెజారిటీ తీసుకొచ్చే దిశగా ప్రతి ఒక్క నాయకులు కూడా కృషి చేయాలని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు వైఎస్ భారతి కూడా ఆ దిశానిర్దేశం చేసినట్లుగా స్పష్టమవుతోంది. మరి కాసేపట్లో ప్రారంభమయ్యేటటువంటి ఏదైతే ఈ బస్సు యాత్ర నేరుగా ఇక్కడికి చేరుకుంటుంది. చేరుకున్న తర్వాత ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా స్వాగతం పలికే పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూస్తున్నాం, ఇప్పటికే బస్సు యాత్ర ప్రారంభమైనట్లుగా మనకి స్పష్టమవుతుంది. ఈ ప్రాంగణానికి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి సీఎం బస చేస్తున్నటువంటి ప్రాంగణం నుంచి బస్సు యాత్ర కూడా ప్రారంభమైనట్లుగా స్పష్టమవుతుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి చేరుకునేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. అటు సైడు అయ్యప్ప గుడి వద్ద పూర్తిగా కూడా ట్రాఫిక్ ను ఆపివేస్తున్నటువంటి పరిస్థితి. ఇటువైపు ప్రస్తుతం చిల్డ్రన్స్ పార్క్ వద్ద కూడా పూర్తిగా ట్రాఫిక్ ను నిలిపివేశారు. అయితే మరి కాసేపట్లోనే సీఎం జగన్మోహన్ రెడ్డి యాత్ర అయితే ప్రస్తుతం ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ ఉమ్మడి Nellore జిల్లా వ్యాప్తంగా నేతలంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఘన స్వాగతం అయితే పలుకుతున్న పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తున్నాయి. ప్రతిభ,
సో మురళీకృష్ణ, ట్రాఫిక్ కి సంబంధించి ఎలాంటి ఆంక్షలు ఉన్నాయి, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
అయితే ప్రధానంగా తీసుకోవచ్చు, ఏదైతే ఉమ్మడి Nellore జిల్లాలో బస్సు యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో అక్కడికక్కడ ఏర్పాట్లు అయితే జరిగాయి. నాయుడుపేటలో నిర్వహించినటువంటి సభా కార్యక్రమం వద్ద పూర్తిగా కూడా ఏర్పాట్లు చేసినప్పటికీ ట్రాఫిక్ కొంత ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఏర్పడింది. ప్రస్తుతం అయితే జాతీయ రహదారి మొత్తం కూడా అటు పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎవరైతే సీఎం జగన్మోహన్ రెడ్డి బస చేస్తున్నటువంటి ప్రాంతం చింతారెడ్డిపాలెం హైవేకి ఒక ఒకటిన్నర కిలోమీటర్ దూరంలోనే ట్రాఫిక్కి సంబంధించి వాహనాలన్నీ నిలిపివేసినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చిల్డ్రన్స్ పార్క్కి సంబంధించినటువంటి ప్రాంతంలో కూడా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనతో పాటు కోటారెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి కోటారెడ్డి గారు, ఏ విధంగా జరుగుతుంది ఈ బస్సు యాత్ర, జనాల్లో ఎలాంటి స్పందన ఉంది?
జనాల్లో ఆయన ఇచ్చిన ఆయన చేస్తున్న సంక్షేమాలు చాలా అద్భుతంగా ఉన్నాయి కాబట్టి జనాలు ఉధృతంగా సొంతంగా వాళ్ళకై వాళ్ళు వాలంటీర్లు వచ్చి అందరూ అందరూ ఎవరిని పిలిచింది లేదు, వాలంటీర్గా వాళ్ళకై వాళ్ళే వచ్చి అద్భుతంగా దీన్ని సక్సెస్ చేస్తున్నారు. సిద్ధం సభ అనేది అసలు అద్భుతంగా జరుగుతుంది. లక్షలాది మంది వాలంటీర్లుగా వాళ్ళకై వాళ్ళే వస్తున్నారు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చి దీన్ని సక్సెస్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి దేవుడు దేవుడు అని చెప్పి అందరూ
ఈరోజు ఎలా జరగబోతోంది ఈ యాత్ర?
బ్రహ్మాండంగా జరగబోతుంది. కనీవిని ఎరగని రీతిలో కావలిలో, అసలు రాష్ట్రంలోనే కనీవిని ఎరగని రీతిలో కావలిలో మహాసభ జరగబోతోంది Nellore జిల్లాలో.
మీరు చెప్పండి మేడం, ఎలా ఉంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తున్నారు, ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది, మహిళలు ఏమంటున్నారు?
ఈరోజు వందకి వంద పర్సెంట్గా ఈరోజు Nellore జిల్లాలో జగన్మోహన్ రెడ్డి కోసం ఎండ అనేది లేకుండా ఉదయం ఆరు గంటల నుంచి మొదలు వెయిట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు కావల్లో జరిగే సభ కూడా చాలా బాగా జరుగుతుంది. ఈరోజు మహిళలకి సాధికారత అనేది తెచ్చిపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మహిళల అకౌంట్లోకి నేరుగా పంపిస్తున్నారు. కాబట్టి మహిళలందరూ కూడా మద్దతు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి.
అది చూడొచ్చు, ఏదైతే మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది A P C M Jaganmohan Reddy bus Yatra. ఇప్పటికే ఆయన చేస్ బస చేస్తున్నటువంటి ప్రాంగణం నుంచి ఈ యాత్ర కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి బస్సులో కూడా ఎక్కారని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం కూడా చెప్తుంది. సరిగ్గా పదిన్నర గంటలకు ప్రారంభమయ్యేటటువంటి బస్సు యాత్ర Nellore మీదుగా కావలికి చేరుకుంటుంది. కావలిలో సాయంత్రం జరగబోయేటటువంటి బహిరంగ సభలో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రసంగించనున్నారు. ప్రస్తుతం Nellore జిల్లాలో మూడు రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి పర్యటించడంతో వైసీపీ శ్రేణుల్లో అయితే నూతన ఉత్సాహం అయితే కనిపిస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ జిల్లా మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే ప్రస్తుతం యాక్టివ్గా కనిపిస్తున్నాయి.
రైట్ మురళీకృష్ణ.
ప్రతిభ.